మా వాళ్ళు ఉదయం స్కూల్కి వెళ్ళేటప్పుడు వాతావరణం అయితే ఇలా ఉంటుంది. ఏడైనా సరే చాలా చాలా చీకటిగా, ఇంకా చాలా చలిగా, ప్రశాంతంగా కూడా. ఎండాకాలంలో అయితే కాస్తంత వెలుతురైనా ఉంటుంది, ఇంకా చలికాలం అయితే పూర్తిగా ఇలా చీకటిగానే ఉంటుంది. ఇంకా వాళ్ళు స్కూల్కి వెళ్ళిన తర్వాత నేను చేసిన పని ఏంటంటే, జనరల్ గా పిల్లల పాస్పోర్ట్స్ కి 5 ఇయర్స్ వ్యాలిడిటీ ఉంటుంది కదా, సో మళ్ళీ రెన్యువల్ చేయడానికి నేనైతే జర్మనీలో ఉండే ఇండియన్ పాస్పోర్ట్ ఆఫీస్కి అయితే వచ్చేసాను. నేనైతే నార్మల్గా passport size photos తీసుకెళ్లాను, కానీ అక్కడైతే అవి తీసుకో అని చెప్పేశారు. సో 5 mm 5 mm అని చెప్పి వేరే మెజర్మెంట్ ఉంటుంది దానికి. ఇంతకుముందు మీకు ఆల్రెడీ చెప్పినట్టుగా ఫొటోస్ కోసం ఇక్కడ మనం పెద్దగా కష్టపడవసరం లేదు. మనకు నచ్చిన ఫోటో మనం తీసుకొచ్చి అక్కడ కనిపించే డిస్ప్లేస్ లోని స్కానర్ ద్వారా మన ఫోన్ కి అక్కడ స్క్రీన్ కి కనెక్ట్ చేసుకొని మన ఫొటోస్ ని డైరెక్ట్ గా మనం అయితే ప్రింట్ అవుట్స్ తీసేసుకోవచ్చు. ఇప్పుడు ఎలాగో మాక్సిమం ఇంట్లో ఒక్కటైనా మంచి క్వాలిటీ ఫోన్ ఉంటుంది కాబట్టి మనం ఫోటో డైరెక్ట్ గా మన ఫోన్ లో తీసుకొని ఇలా బయటన ప్రింట్ తీసేసుకోవచ్చు. I mean print అంటే కాపీ తీసుకోవచ్చు. మనకి కనుక ఈ స్కానర్ ప్రాసెస్ అది కూడా పెద్దగా ఐడియా లేకపోతే మనం డైరెక్ట్ గా అక్కడ కేబుల్స్ ఉంటాయి కిందన హ్యాంగ్ అయ్యి, ఆ కేబుల్ కనెక్ట్ చేసుకొని కూడా ఫొటోస్ అనేవి మనం తీసుకోవచ్చు మనకి నచ్చిన సైజ్ లో. ఒకవేళ మనం స్కానర్ ద్వారా కనెక్ట్ అయినట్టయితే ఆటోమేటిక్ గా అది పని అయిపోగానే డిస్కనెక్ట్ అయిపోతుంది, మనకి ఇంకా కనెక్షన్ ఉండదు. సో ఇలా మనకి ఒక స్లిప్ లాగా వచ్చిన తర్వాత వాళ్ళు మనకి ఫొటోస్ అయితే ఇలా బయటకి ఇస్తారు. 6 నెలలకు కానీ 3 నెలలకు కానీ ఒకసారి చెకప్ అయితే కంపల్సరీ ఉంటుంది కదా. సో నార్మల్ గా చెకప్ కోసం అయితే మా బాబుని తీసుకొచ్చాను హాస్పిటల్ కి. ఇది వచ్చేసి జనరల్ గా ఐ చెకప్ హాస్పిటల్ అనమాట. ఇండియా నుంచి మా వాళ్ళు మేమైతే పపాయ 40 రూపాయలకే కొనుక్కున్నాం, 50 రూపాయలకే కొనుక్కున్నాం అని చాలా ఏడిపిస్తున్నారు. మనమైతే ఇక్కడ 5 యూరోస్ 6 యూరోస్ పెడితే గానీ ఒక పపాయ రాదు. ఇంకా మా వాళ్ళని పొటాటో తినమని ఇస్తే ఇలా స్మాష్ కింద చేసి దాని మీద మసాలాలు ఏవేవో వేసి నాకు డెకరేట్ చేసి మళ్ళీ తిరిగి నాకే ఇచ్చారు తినమని. ఇంట్లో రెగ్యులర్ గా దోశలు తినే వాళ్ళకి ఒక చిన్న టిప్ అయితే షేర్ చేసుకోవాలనుకుంటున్నాను. జనరల్ గా మనం దోశ వేసేటప్పుడు ఆయిల్ తో కదా మనం కాల్చుకుంటాము. ఇలా గీతో కాల్చినట్టయితే మనకి చాలా హెల్దీ అండ్ మంచి బెనిఫిట్స్ కూడా ఉంటాయి. వీడియో నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్.